యుద్ధం అంటే అందరికీ గుర్తుకొచ్చేవి విమానాలు, నౌకలు, ట్యాంకులే. కానీ ప్రస్తుత పరిస్థితుల్లో అవి మాత్రమే ఉంటే సరిపోదు, అత్యాధునిక డ్రోన్లు కూడా ఉండి తీరాల్సిందే. ఈ విషయంలో ప్రపంచంతో పాటే భారత్ కూడా అప్డేట్ అవుతోంది. ఇటీవల ఇరాన్కు మాత్రమే సొంతమైన పవర్ఫుల్ సూసైడ్ డ్రోన్ కామికేజ్ను పూర్తి స్వదేశీ పరిజ్ఞానంతో అభివృద్ధి చేసింది. Do and die పద్ధతితో అప్పగించిన పనిని ఈ డ్రోన్ సమర్థవంతంగా పూర్తి చేస్తుంది. ఇప్పుడు ఆ జాబితాలో మరో రెండు డెడ్లీ డ్రోన్లు వచ్చి చేరాయి. ఇన్నో యోధ 2024-25 సెమినార్లో ఈ డ్రోన్ల ప్రదర్శన జరిగింది. ఇవే డ్రోన్లు శత్రు అంతు చూడడంతో పాటు భారత్ను గ్లోబల్ డ్రోన్ హబ్గాను నిలబెడతాయని రక్షణ రంగ నిపుణులు చెబుతున్నారు. అయితే అంతగా ఈ డ్రోన్లలో ఏముంది? సూసైడ్ డ్రోన్లు భారత రక్షణకు ఎందుకంత కీలకం?
భారత ఆర్మీ అమ్ముల పొదిలోకి పవర్ఫుల్ సూసైడ్ డ్రోన్స్. ఇరాన్ తరహా కామికేజ్ డ్రోన్లను అభివృద్ధి చేసిన భారత్ ఇండియాను సూపర్ పవర్గా నిలబెడుతుందా? కొన్నేళ్లుగా మోడీ సర్కార్ భారత్ను డ్రోన్ల హబ్గా మార్చాలని టార్గెట్గా పెట్టుకుంది. ఎందుకంటే భవిష్యత్తు యుద్ధాల్లో ఎలాంటి శత్రుభీకర ఆయుధానికైనా స్థానం దక్కేది ఈ డెడ్లీ డ్రోన్ల తర్వాతే. సింపుల్గా చెప్పాలంటే అంతర్జాతీయ ఆయుధ మార్కెట్లో అత్యాధునిక యూఏవీలు ఆధిపత్యం చెలాయించబోతున్నాయి. అందుకే వార్ జోన్లో శత్రువుల రాడర్కు చిక్కని కంత్రి డ్రోన్లను అభివృద్ధి చేసే దేశంపై డాలర్ల వర్షం కురిపిస్తోంది. అంతేకాదు, సరిహద్దుల్లో చైనా, పాకిస్తాన్ తోక జాడిస్తే వీటితోనే అంతు చూడవచ్చు. అందుకే ప్రభుత్వం భారత్ను గ్లోబల్ డ్రోన్ హబ్గా నిలపాలని లక్ష్యంగా పెట్టుకుంది. ఇందులో భాగంగానే డిఆర్డీఓ ఎప్పటినుంచో వీటి అభివృద్ధిపై కృషి చేస్తోంది. ఇప్పటికే పలు రకాల డ్రోన్లు భారత ఆర్మీ చేతికి అందించింది. ఆధునిక యుద్ధ క్షేత్రంలో శత్రువును కకలావికలం చేసే రెండు కొత్త డ్రోన్లు భారత సైన్యం అమ్ముల పొదిలోకి చేరాయి. బాజ్, కర్గా అనే ఈ డ్రోన్లను ఢిల్లీలోని మానేక్షా సెంటర్లో జరిగిన ఇన్నో యోధా 2024-25 సెమినార్లో వీటిని ప్రదర్శించారు. భారత ఆర్మీ తయారు చేసిన 22 ఆవిష్కరణలను ఈ కార్యక్రమంలో ప్రదర్శించగా ఈ రెండు డ్రోన్లు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. నిఘాతో పాటు శత్రువుపై దాడి చేయగల ఈ డ్రోన్లు సైన్యానికి కీలక అస్త్రాలుగా మారనున్నాయి. ఈ రెండు డ్రోన్లలో బాజ్ గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాలి. ఈ డ్రోన్ కూడా శత్రువులపై దాడి చేస్తుంది. రాకెట్ లాంచర్లను, చిన్న ఆయుధాలు, గ్రానైడ్ లాంచర్లను పేల్చడమే కాక లక్ష్యాలపై మోటార్ బాంబులు, పేలు పదార్థాలను విసురుతుంది. ఇంగ్లీష్ అక్షరం హెచ్ ఆకారంలో దీని డిజైన్ ఉండడం వల్ల రాకెట్లు వెనక్కు పేలే ప్రమాదం ఉండదు. 20 కిలోమీటర్ల రేంజ్ కలిగిన ఈ డ్రోన్ 50 కిలోల పేలుడు పదార్థాలను మోసుకెళ్లగలదు. శత్రువుల ట్యాంకులు, బంకర్లను ధ్వంసం చేయడంతో పాటు రోడ్డు మార్గం లేని ప్రాంతాల్లో మానవ బలగాలకు వస్తువులను చేరవేస్తుంది. మరో డ్రోన్ కర్గ్ శత్రు కేంద్రాలపై సునాయాసంగా దాడి చేయగలదు. 30,000తో ఈ డ్రోన్ను భారత ఆర్మీ తయారు చేసింది. సెకనుకు 40 మీటర్ల వేగంతో ప్రయాణించే ఈ డ్రోన్కు జీపీఎస్తో పాటు 1.5 కిలోమీటర్ రేంజ్ ఉన్న హెచ్డీ కెమెరా ఉంటుంది. 700 గ్రాముల పేలుడు పదార్థాలను ఇది మోసుకెళ్లగలదు. రాడర్కు చిక్కకుండా వెళ్లి దాడి చేయడం దీని ప్రత్యేకత. అందుకే ఈ రెండు డ్రోన్లు ఇండియన్ ఆర్మీకి గేమ్ చేంజర్లుగా రక్షణ నిపుణులు చెబుతున్నారు. నిజానికి 2024 ఆగస్టులోనే భారత్కు పవర్ఫుల్ సూసైడ్ డ్రోన్ అందింది. సూసైడ్ డ్రోన్లలో అదే భారత్ సాధించిన మొదటి విజయం. పూర్తి దేశీయంగా అభివృద్ధి చేసిన అత్యాధునిక కామికేజ్ డ్రోన్లను నేషనల్ ఏరోస్పేస్ ల్యాబొరేటరీస్ ఆవిష్కరించింది. Do and die అనే పద్ధతిలో అప్పగించిన పనిని ఈ డ్రోన్ సమర్థంగా పూర్తి చేస్తుంది. ఈ స్వదేశీ కిల్లర్ డ్రోన్లో దేశీయంగా అభివృద్ధి చేసిన ఇంజిన్లను వినియోగించారు. కామికేజ్ డ్రోన్లకు ఏకంగా 1000 కిలోమీటర్ల దూరం వరకు ప్రయాణించే సామర్థ్యం ఉంటుంది. కామికేజ్ డ్రోన్ల ప్రాజెక్టు ప్రారంభానికి Council of Scientific and Industrial Research ప్రాథమిక ఆమోదం తెలిపింది. ఇలాంటి ఆయుధాలను ప్రస్తుతం కొనసాగుతున్న రష్యా, ఉక్రెయిన్, ఇజ్రాయెల్, హమాస్ యుద్ధంలో విస్తృతంగా వినియోగిస్తున్నారు. రష్యా దళాలను, సాయుధ వాహనాలను లక్ష్యంగా చేసుకునేందుకు ఉక్రెయిన్ సైన్యం ఈ డ్రోన్లను ఎక్కువగా వినియోగిస్తోంది. అయితే కామికేజ్ పేరుతో ఇరాన్ డ్రోన్లు ఉన్నాయి కదా, మరి ఆ పేరునే ఇండియన్ సూసైడ్ డ్రోన్లకు ఎందుకు పెట్టారు? వాస్తవానికి కామికేజ్ అనే పదం ఇరాన్ సొంతం కాదు. కామికేజ్ పూర్తిగా జపనీస్ వర్డ్. రెండో ప్రపంచ యుద్ధం సమయంలో కామికేజ్ అనే మాట శత్రువుల గుండెల్లో రైళ్లను పరిగెత్తించింది. ఇందుకు కారణం లేకపోలేదు. రెండో ప్రపంచ యుద్ధ సమయంలో జపాన్ పైలట్లు కావాలనే తమ విమానాలతో టార్గెట్లపై ఆత్మాహుతి దాడులు చేసేవారు. ఓ లక్ష్యాన్ని నిర్దేశించుకోవడం, ఆ వెంటనే ఆ విమానంలో భారీగా పేలుడు పదార్థాలను అమర్చుకోవడం, అనంతరం లక్ష్యంపై విరుచుకుపడడం లాంటి అంశాలు అప్పట్లో యావత్ ప్రపంచాన్ని భయపెట్టాయి. సింపుల్గా చెప్పాలంటే ఆనాటి జపనీస్ స్పెషల్ అటాకింగ్ యూనిట్ పేరే ఈ కామికేజ్ అన్నమాట. ఆనాటి ఘటనల ఇన్స్పిరేషన్తోనే ఇరాన్ తన సూసైడ్ డ్రోన్లకు కామికేజ్గా పేరు పెట్టింది. ఇప్పుడు భారత్ కూడా ఆ పేరే పర్ఫెక్ట్ అని భావిస్తోంది. ఇక ఈ డ్రోన్ల ప్రత్యేకతల విషయానికొస్తే 2.8 మీటర్ల పొడవు, 3.5 మీటర్ల వెడల్పుతో 120 కేజీల బరువు, గంటకు 180 కిలోమీటర్ల గరిష్ట వేగంతో 1000 కిలోమీటర్ల వరకు ప్రయాణించే సామర్థ్యం వీటి సొంతం. అంతేకాదు 25 కిలోల పేలుడు పదార్థాలను మోసుకెళ్లి ఆత్మాహుతి దాడులతో శత్రు లక్ష్యాలను తుత్తునియలు చేస్తాయి. ఇదే సమయంలో దూరంగా ఉండి కూడా మానవ కమాండ్లు ఇచ్చే అవకాశం ఉంది. ఈ సూసైడ్ డ్రోన్లను గుంపులుగా శత్రువుపైకి ఉసిగొల్పొచ్చు. అన్నింటికీ మించి శత్రువు రక్షణ వ్యవస్థ, రాడార్లను సైతం ఈజీ అధిగమిస్తాయి. అందుకే వీటిని ఇండియాస్ పవర్ఫుల్ సూసైడ్ డ్రోన్లుగా అభివర్ణిస్తున్నారు రక్షణ రంగ నిపుణులు.
నిజానికి వార్ డ్రోన్ల కోసం ఇండియా ఇప్పటివరకు ఇజ్రాయెల్, అమెరికాలపైనే ఆధారపడింది. కానీ ఇప్పుడు ఆ దేశాల దగ్గరున్న డ్రోన్లకు ఏమాత్రం తీసిపోని అడ్వాన్స్డ్ డ్రోన్లను అభివృద్ధి చేస్తోంది. ఇందుకు కారణం శత్రు దేశాల దూకుడుకు కళ్లెం వేయాలన్న ఆలోచన ఒకటైతే, రెండోది ప్రపంచ ఆయుధ మార్కెట్పై ఇండియా కన్నేయడమే. గ్లోబల్ మిలిటరీ డ్రోన్ మార్కెట్ వచ్చే ఏడాది నాటికి దాదాపు $30 బిలియన్ పెరుగుతుందనే అంచనాలు ఉన్నాయి. మైక్రో డ్రోన్ నుంచి హెవీ యువీఏల వరకు, హ్యాండ్ హోల్డ్ నుంచి హై ఆల్టిట్యూడ్ల వరకు అన్ని రకాల డ్రోన్ల కోసం ప్రపంచ దేశాలు పోటీ పడడం ఖాయమైంది. ఇప్పుడు ఆ డ్రోన్ మార్కెట్ పైనే ఎన్డీఏ సర్కార్ కన్నేసింది. ఇప్పటికే బ్రహ్మాస్ లాంటి శత్రుభీకర మిసైళ్లతో భారత్ ప్రపంచ దేశాల దృష్టిని ఆకట్టుకుంది. ఇలాంటి సమయంలో అత్యాధునిక డ్రోన్ల అంశంలోనూ మేటిగా మారితే భారత్ గ్లోబల్ డ్రోన్ హబ్గా మారడం పెద్ద కష్టమేం కాదు. మరోవైపు 2030 నాటికి భారత్ను డ్రోన్ ఉత్పత్తి కేంద్రంగా మార్చాలని మోడీ సర్కార్ టార్గెట్గా పెట్టుకుంది. దీనికోసం డ్రోన్ టెక్నాలజీ అభివృద్ధి, పరిశోధన కోసం ప్రైవేట్ కంపెనీలకు కావలసిన ప్రోత్సాహం అందిస్తుంది. అయితే అదేమంత ఈజీ కాదు. ఇందుకోసం ఎక్కువగా అటాకింగ్ డ్రోన్లపైనే దృష్టి పెట్టాల్సి ఉంటుంది. అందుకే అమెరికా ప్రీడేటర్, రిపేర్ డ్రోన్ల తరహాలో దూకుడుగా దాడి చేసే డ్రోన్లను తయారు చేయడానికి మోడీ ప్రభుత్వం ప్రయత్నాలను వేగవంతం చేసింది. ఇదే సమయంలో అమెరికా నుంచి ప్రభుత్వం ప్రయత్నాలను వేగవంతం చేసింది. ఇదే సమయంలో అమెరికా నుంచి MQ-9 reaper డ్రోన్కు చెందిన 20 స్కై గార్డియన్, 10 సీ గార్డియన్ వెర్షన్లను కొనేందుకు కూడా భారత్ సిద్ధమైంది. ఈ ప్రాజెక్ట్ కోసం 22,000 కోట్లు కేటాయించబోతున్నట్టు వార్తలు వస్తున్నాయి. అలాగే ఇజ్రాయెల్ తయారు చేసిన స్పై డ్రోన్ హెరాన్ పై ఆయుధాలను మోహరించే ప్రక్రియను కూడా భారత్ ప్రారంభించబోతోంది. దాదాపు 2,975 కోట్ల వ్యయంతో భారత్తో సంయుక్త ప్రాజెక్టులో ఇజ్రాయెల్ ఈ డ్రోన్లపై లేజర్ గైడెడ్ బాంబులను, గాలి నుండి ఉపరితల క్షిపణులను మోహరిస్తుంది. ఇవి కాకుండా యాంటీ ట్యాంక్ గైడెడ్ క్షిపణులను కూడా అమర్చనున్నారు. ఇదిలా ఉంటే ఇప్పటికే తపాస్, ఘాతక్ వంటి శత్రుభీకర డ్రోన్లను భారత్ సిద్ధం చేసింది. 2 నెలల క్రితం మహారాష్ట్ర నాగ్పూర్లోని సోలార్ ఇండస్ట్రీస్ అభివృద్ధి చేసిన నాగస్త్రా 1 సూసైడ్ డ్రోన్ సైతం సైన్యం చేతికి అందింది. ఎయిర్ ఫోర్స్ దాడుల నిమిత్తం వినియోగించే 480 నాగాస్త్రాలను సైన్యం ఆర్డరివ్వగా వాటిలో తొలి విడతగా 120 డ్రోన్లు అందాయి. జీపీఎస్ ఆధారంగా పనిచేసే నాగస్త్రా 1 2 మీటర్ల ఖచ్చితత్వంతో దాడి చేయగలదు. 9 కిలోల బరువుండే ఈ డ్రోన్ సుమారు 4500 మీటర్ల ఎత్తు వరకు ఎగరగలదు. రాడార్లకు దొరకకుండా దాడులు చేయగలదు. దాదాపు గంటసేపు ఇది గాల్లో ఎగరగలదు. రాత్రి వేళల్లోనూ ఇది ఖచ్చితత్వంతో దాడులు చేయిస్తుంది. అభివృద్ధి చెందిన దేశాల వద్ద ఉన్న డ్రోన్ల కంటే కూడా దీన్ని పవర్ఫుల్గా చెబుతారు. మొత్తంగా అటు నాగస్త్రా 1, ఇటు కామికేజ్ డ్రోన్ల ఎంట్రీతో అత్యాధునిక అటాకింగ్ డ్రోన్లకు కేరాఫ్ అడ్రస్గా ఇండియా మారడానికి పెద్దగా టైం పట్టదనే విశ్లేషణలు వినిపిస్తున్నాయి. అదే జరిగితే ప్రపంచ ఆయుధ మార్కెట్లో ఇండియా కింగ్ మేకర్గా మారబోతున్నట్టే. ఏదేమైనప్పటికీ తూటాలను దిగుమతి చేసుకునే పరిస్థితుల నుంచి అత్యాధునిక ఆయుధాల ఎగుమతి స్థాయికి ఇండియా చేరడం గర్వించదగ్గ అంశం.